నవంబర్లో మొదలైంది. అప్పటి నుంచి కూడా వేరియస్ స్టేజెస్లో జరుగుతూ వస్తుంది. ఈ కార్యక్రమంలో చివరగా
గౌరవనీయులు
డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మన సురేష్ గారిని ఈ కార్యక్రమం వివరాలు మొదటి నుంచి ఎలా జరిగింది, స్టేజ్.
జగన్ గారు, మన గౌరవనీయుల సీఎం గారు విలేజ్ స్థాయి నుంచి టాలెంట్ని బయటకు తీయడం కోసం వెతుకులాట, అందరి ఆట ఆడుదాం ఆంధ్ర అనే నినాదంతో విలేజ్ స్థాయి నుంచి మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర ఐదు లెవెల్స్లో గేమ్స్ నిర్వహించడం జరిగింది. ఇవాళ మనం నాలుగో మెట్టు వరకు వచ్చాము. నెక్స్ట్ స్టేట్ మీట్ ఒకటే ఉంది.
నువ్వు మొన్న పెద్ద కప్పు తీసుకెళ్ళావు కదా?
ప్లేస్.
సార్, కొద్దిగా దగ్గర. Okay sir.
Okay sir.
Volleyball women, get ready. Gurazala team.
Sir.
Sir.
Sriveni, Mounika, Joliyamma, Swarna.
Julie, నువ్వు జాలి అమ్మని తెలిస్తే ఫీల్ అవుతాను కదా. చెక్ చేసుకోవాలి రాగానే మన పేర్లు కరెక్ట్గా ఉన్నాయి లేదా.
సో విన్నర్స్ టీమ్ కి 60,000 rupees, sir, divided by all the players respective bank. అలాగే women second place, constituency Sattenapalli, Divyasri and Navaneetha.
ఒక నిమిషం పాప.
Place Chilakaluripet.
Okay sir.
CH Anu. So Srilakshmi, Akhila, Radharani, Lavanya, Amulya, Pavani, Venkata Siva, Siva Nagalakshmi, Srilakshmi and Tirupatamma.
Shiva.
Macherla, women team Macherla, get ready.
Okay.
Kho kho, athletics. So మనం వీళ్ళకి ఫెలిసిటేషన్ సార్ చేతుల మీదుగా. Uma Maheshwari, basketball national player. Sheikh Naseema, senior national player, basketball.
Sir. Okay sir.
ఇన్ని వేల మ్యాచ్లు జరిగాయి, ఇన్ని వేల మంది పార్టిసిపేట్ చేశారు. సో ఇందాక మన డిఎస్డిఓ గారు చెప్పినట్టుగా ఎక్కడ మా సచివాలయ లెవెల్లో 10,930 టీమ్స్. సో ఇవన్నీ చూసుకుని దాటుకొని మండల లెవెల్లో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో అన్ని మ్యాచ్లు ఆడి, ఫైనల్గా జిల్లా లెవెల్లో కూడా 66 మ్యాచ్లు ఆడి, మెన్స్ అలాగే ఉమెన్ 66 మ్యాచ్లు, డిస్ట్రిక్ట్ లెవెల్లో men 35, women 31, so 66 మ్యాచ్లు ఆడి, సో మీ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళు ఒకసారి మిమ్మల్ని నేను పర్సనల్గా మీకు ఇద్దామని చెప్పి నేను మీకోసం నేను రావడం జరిగింది అనమాట. అందువల్ల నేను ఎక్కువ మాట్లాడలేను. సో నేను ఇప్పుడు ఎవరెవరైతే రెడీగా ఉన్నారో ఫస్ట్ ఏం చేద్దామంటే, we have to give respect.